హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. pawankalyan గారికి మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. మాటల్లో చూపించినంత దమ్ము ప్రజా సమస్యలపై చూపించట్లేదు. ఉత్తర ప్రగల్భాలు పలుకుతున్నాడే కానీ అసలు ప్రజా సమస్యల్ని ఎలా తీర్చాలి, మనం ఎన్నికలలో ఇచ్చిన హామీలను ఎలా నెరవేర్చాలి అనేది మాత్రం ఆయన ఒక్క రవ్వ కూడా ఆలోచించట్లేదు. ఎన్నికలలో ఇష్టానుసారం హామీలు ఇచ్చేశారు. ఈరోజు ఎన్నికలలో ఇచ్చిన హామీలను మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అరాకొరాగా ఉచిత గ్యాసు నాలుగు నెలలకు ఒకటి ఇవ్వటం తప్పనిచ్చి మిగతా ఏది కూడా మీరు ఒక్క పని కూడా చేయలేదు. సూపర్ సిక్స్ హామీల అమలు ఎప్పుడు మొదలవుతాయో కూడా చెప్పట్లేదు. నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని హామీ ఇచ్చారు. పోనీ ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగమైనా ఇచ్చారా? పోనీ మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు. ఉద్యోగం ఇవ్వలేదు సరిగదా, మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అయినా ఇచ్చారా? ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ కోసం విద్యార్థులు ఎదురు చూస్తున్నారు. పోనీ ఫీజు రీయింబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తారో అదైనా చెప్పారా? ఏ ఒక్క ఎన్నికల హామీ కూడా మీరు నెరవేర్చలేదు. ఎన్నికలలో నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు అని చెప్పి చెప్పారు. పోనీ ఆ పథకాన్ని, తల్లికి వందనం పథకాన్ని అమలు చేసే ప్రయత్నం చేశారా? విద్యార్థులకు టయానికి అమ్మఒడి పథకం వచ్చేది. ఈరోజు అమ్మఒడి పథకం లేదు. టయానికి ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చేది. ఫీజు రీయింబర్స్మెంట్ విద్యార్థులకు ఎప్పుడు ఇస్తామో కూడా చెప్పట్లేదు. ఈరోజు మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను ఎప్పుడు అమలు చేస్తారో చెప్పట్లేదు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నారు. సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తాము అని చెప్పి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కంటిన్యూ చేశారు. ఇదేనా మీరు ప్రజలకు చేస్తున్న సేవలు? మీరు అందుకే నేను అంటుంటాను, మీకు మాటలు ఎక్కువ, ఉత్తర ప్రగల్భాలు ఎక్కువ, కానీ మీరు ప్రజలకు చేసేది తక్కువ అని నేను చెప్తున్నాను. ఇకనైనా ప్రజా సమస్యలపై దృష్టి పెట్టండి. రాష్ట్రానికి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎలా తీసుకురావాలో చూడండి. ఓడరేవుల నిర్మాణాలు జగన్మోహన్ రెడ్డి నాలుగు ఓడరేవుల నిర్మాణాలు చేపట్టాడు. దాదాపు అరవై పర్సెంట్ పూర్తయింది. వాటిని ఎలా నిర్మాణాలు పూర్తి చేయాలో ఆలోచించండి. మీరు ఇచ్చిన ఎన్నికల హామీలు ఎలా నెరవేర్చాలో ప్రయత్నించండి. విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తారో చెప్పండి. అంతేగాని ఉత్తర ప్రగల్భాలు మాట్లాడుతూ ఎక్కడికెళ్ళినా రెచ్చగొట్టే వ్యాఖ్యలు, మీరు ప్రాంతాలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. నిన్న కడపలో ఏమంటున్నారు? రాయలసీమ ఎంతో పేరుంది, రాయలసీమ నుండి ప్రజలు తరలి వెళ్ళిపోతున్నారా? ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఎప్పుడు వెళ్ళిపోతున్నారు? అసలు ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మీరు మాట్లాడాల్సిన మాటలేనా? ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతాన్ని రెచ్చగొట్టడం, కులాలను మతాలను రెచ్చగొట్టడమేనా మీ పని?
లడ్డూ విషయంలో కల్తీ జరిగిందని మీరు చేసిన వ్యాఖ్యలు ఇంకా ప్రజలందరికీ కూడా గుర్తున్నాయి. హిందువులను రెచ్చగొట్టారు. హిందువుల మనోభావాలు దెబ్బతినేలా మీరు హిందువులేనా, మీరు కో మీకు కోపం రావట్లేదా అని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేశారు. ఇలాంటి పనులు మీకు తగునా అని ఈ వీడియో ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను. ముందుగా ప్రజల సమస్యలను పరిష్కరించండి. ఎన్నికలలో ఇచ్చిన హామీలను నెరవేర్చే ప్రయత్నం చేయండి. ఉత్తర ప్రగల్భాలు మానేసి మీ మాటల్లో చూపే దమ్ముని ప్రజా సమస్యలపై మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చటంపై చూపించండి అని ఈ వీడియో ద్వారా pawankalyan గారిని కోరుతున్నాను.